ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో ఎన్నో మంచి రుచులు ఉంటాయి. ప్రతి ప్రాంతానికి ఓ మంచి వంటకం ఉంటుంది. దీనికి రాష్ట్రాలు, దేశాలు అతీతం కాదు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అక్కడున్న బెస్ట్ వంటకాల రుచి చూడాలి అని కోరుకుంటారంతా. చాలామంది ఈ దిశగా గూగుల్ చేసి ఓ లిస్టు పెట్టుకుంటారు కూడా. సదరు దేశం వెళ్ళగానే అక్కడ రెస్టారెంట్లో ఆ రుచుల్ని ఆర్డర్ చేసి టేస్ట్ చేస్తూ ఉంటారు. అలా టేస్ట్ చేయకూడదని ఆహార పదార్థాలు కూడా ఉంటాయి. వరల్డ్ వైడ్ బెస్ట్ రుచులు మాత్రమే కాదు, వరస్ట్ రుచులు కూడా ఉంటాయి. దీనిపై కూడా ఓ చిన్నపాటి సర్వే జరిగింది. వందల కొద్దీ చెత్త రుచులు బయటపడ్డాయి. కానీ వీటిలో టాప్ 10 రుచులు మాత్రం the worst అని తేల్చేశారు జనం. ఆ వరస్ట్ రుచులేంటో చూద్దామా? ప్రపంచంలోనే the worst రుచుల్లో మొదటి స్థానం blood platter. Sweden, Finland, Norway దేశాలకు చెందిన ఈ వంటకంతో జంతువుల రక్తాన్ని వాడతారు. వీటికి లింగన్ బెర్రీ జామ్ కలుపుతారు. దీంతో ఇవి ఒక రకమైన వాసన కలిగి ఉంటాయి. స్థానికంగా ఉండే కొంతమందికి ఇది చాలా ఇష్టం. కానీ ప్రపంచంలో ఎక్కువ మందికి అసహ్యకరమైన వంటకం ఇది. చెత్త ఫుడ్లో ఫస్ట్ ప్లేస్ దీనికే దక్కింది. ఇక worst food విభాగంలో రెండో ప్లేస్ బ్లడ్ పాల్ట్ అనే ఆహార పదార్థానికే దక్కింది. పేర్లోనే బ్లడ్ ఉంది చూశారుగా. అవును, జింకల రక్తాన్ని కలిపి దీన్ని తయారు చేస్తాడు. వాడేది గోధుమ పిండి, బ్లారీ పిండి అయినప్పటికీ అందులో జింక రక్తాన్ని కలిపి పిజ్జా లాంటి పదార్థాన్ని చేస్తారు. పైన ఉప్పు, ఉల్లిపాయలు జల్లుతారు. స్వీడన్ ఉత్తర ప్రాంతంలో ఈ food పాపులర్. కొంతమంది ఇందులో పంది రక్తాన్ని కూడా కలుపుకొని తింటారు. దీనికి సైడ్ డిష్గా వెన్న వాడతారు. ప్రపంచంలోనే మూడో చెత్త పదార్థం కాల్స్ క్రో. ఆశ్చర్యంగా ఇది కూడా స్వీడన్కు చెందిన వంటకమే. పిజ్జాను హ్యాంబర్గర్ను కలిపితే ఎలా ఉంటుంది? ఈ వంటకం అలాంటిదే. బంగాళాదుంపలు, ఉల్లిపాయలు, ఫ్రెంచ్ ఫ్రైస్, రోటీ, క్యారెట్, చీజ్ ఇలా ఒకటేంటి చేతికి అందనివన్నీ రుమాలి రోటీలో చుట్టి వేడివేడిగా వడ్డిస్తారు. తినేటప్పుడు ఎప్పుడు ఏది మన నోటికి తగులుతుందో ఊహించడం కూడా కష్టమే. ఇందులో నాన్ వెజ్ కూడా మిక్స్ చేశారంటే కడుపు కీకారణ్యమే. ఇలా worst ఫుడ్లో మొదటి 3 స్థానాల్ని స్వీడన్ ఆక్రమించగా నాలుగో స్థానాన్ని మాత్రం ఐస్లాండ్ దక్కించుకుంది. దీని పేరు స్విద్. గొర్రె తలని కట్ చేసి అలా తీసుకొచ్చి టేబుల్పై మన ముందు పెడితే ఎలా ఉంటుందో చూడ్డానికి ఈ వంటకం అచ్చం అలానే ఉంటుంది. కాకపోతే ప్లేట్లో తీసుకొచ్చే ముందు గొర్రె తలని నిప్పుల్లో కాల్చి తీసుకొస్తారు. అలా కాల్చేటప్పుడు తల లోపల ఉల్లికాడలు, బంగాళాదుంపలు, ఫ్రూట్ జెల్లీలు పెడతారు. పై పైన ఉప్పు చల్లి సర్వ్ చేస్తారు. తలుచుకుంటేనే కడుపులో దేవేస్తుందా? కానీ తప్పదు. ఎందుకంటే ఐస్లాండ్లో ఆహార కొరత ఎక్కువ. అందుకే ఈ వంటకాన్ని కనుగొన్నారు. చూస్తూనే వెగటి పుట్టే వంటకాల్లో దీనికి ఫస్ట్ ర్యాంక్ ఇవ్వచ్చు. ఐదో చెత్త ఆహార పదార్థం పేరు హోన్మైన్.
థాయిలాండ్కు చెందిన వంటకం ఇది. పట్టు పురుగులతో చేసే వంటకం ఇది. బ్యాంకాక్లో సూపర్ ఫేమస్. పట్టు పురుగుల్ని డీప్ ఫ్రై చేసి ఉప్పు మిరియాలు యాడ్ చేసి వడ్డిస్తారు. నంజుకోవటానికి టమాటా సాస్ ఇస్తారు. బ్యాంకాక్ వీధుల్లో రోడ్డు సైడ్ బండ్లపై కూడా ఇవి దొరుకుతాయి. ఇందులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ, అందుకే ఇష్టంగా తింటారు అక్కడి జనం. కానీ మిగతా వాళ్ళు తినటం చాలా కష్టం. ఇక ఆరో చెత్త వంటకం పేరు చెపలేలే. చిలీ దేశానికి చెందిన వంటకం ఇది. దీని ఆ ప్రాంత వాసులు తప్ప బయట జనం తినలేరు. బంగాళదుంపలు, గోధుమ పిండి, వెన్న, బేకింగ్ పౌడర్ కలిపి తయారు చేస్తారు. మన సైడ్ ఇడ్లీలు చేసినట్లు అక్కడ వీటిని కూడా ఆవిరిపై చేస్తారు. చిలీలో నాన్ వెజ్కు కూడా సైడ్ డిష్గా దీన్ని పెడతారు. చేపలేలేను పంది మాంసంతో తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అంటారు అక్కడ జనం. మిగతా వాళ్ళు ట్రై చేస్తే మాత్రం బాత్రూమ్కు పరుగులెత్తాల్సిందే. మీకు ఈల్ చేపలు తెలుసా? చేప జాతికి చెందినవే కానీ చూడ్డానికి పాముల్లా ఉంటాయి. వీటితో ఓ వంటకాన్ని ఇంగ్లాండ్లో చేస్తారు. దీన్ని జెల్లీడ్ ఈల్ అంటారు. 18వ శతాబ్దానికి చెందిన సంప్రదాయ వంటకం ఇది. అప్పట్లో థేమ్స్ నదిలో ఈల్స్ పుష్కలంగా దొరికేవి. అందుకే ఈ వంటకం అక్కడ ఫేమస్ అయింది. అప్పట్లో పెద్దోళ్ళకి చీప్గా దొరికే ఫుడ్ ఇది. ఈల్స్ను తరిగి సుమారు అరగంట సేపు ఉడకపెడతారు. ఆ తర్వాత చల్లారుస్తారు. ఈ ప్రాసెస్లో ఈల్ చేపై ఓ రకమైన జిగురు లాంటి ఉత్పత్తి అవుతుంది. వాసన కూడా వెరైటీగా ఉంటుంది. 100లో 90 మందికి ఈ వాసన పడదు. అందుకే దీనిపై తెల్ల మిరియాల పొడి, ఉప్పు, టమాటా సాస్ దట్టించి ఆ తర్వాత ఆరగిస్తారు. చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా అసహ్యకరంగా ఉంటుందంటూ ఎక్కువ మంది ఓటేసిన డోకేసిన వంటకం ఇది. ఇక అతి చెత్త ఫుడ్ లిస్ట్లో 8వ స్థానంలో న్యూయార్క్కు చెందిన రామెన్ బర్గర్ నిలవగా, 9వ స్థానంలో థాయిలాండ్కు చెందిన ఓ చేపతో చేసే కేంగ్ థాయిప్లా అనే వంటకం నిలిచాయి. టాప్ 10 లిస్ట్లో 10వ స్థానంలో గ్రీస్కు చెందిన అగినారెస్ సలాడ్ నిలిచింది. ఇది ప్యూర్ వెజ్ వంటకం అయినప్పటికీ తినే వాళ్ళలో సగానికి సగం మంది వాంతులు చేసుకుంటారు. ఇవి ప్రపంచంలో అతి చెత్త టాప్ 10 వంటకాలు. మరి భారత్ ఈ లిస్టులో చోటు లేదా? ఎందుకు లేదు? ఒకే ఒక్క భారతీయ వంటకం అతి చెత్త ఆహార పదార్థంగా నిలిచింది. అదే మిస్సి రోటి. పంజాబ్కు చెందిన ఈ వంటకానికి లిస్టులో 68వ స్థానం దక్కింది. ఓవరాల్గా చూసుకుంటే భారతీయ రుచులన్నీ ప్రపంచవ్యాప్తంగా ఆమోదయోగ్యమైనవే విషయం ఈ సర్వేతో తేలింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.